అందరికీ నమస్కారం. ఈరోజు మనం 25/1/2024 గురువారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, హేమంత ఋతువు, పుష్యమాసము, శుక్లపక్షము, పౌర్ణిమ రాత్రి 11:25 వరకు ఉండి తదుపరి పాడ్యమి ప్రారంభమవుతున్నది. పునర్వసు నక్షత్రం ఉదయం 8:16 వరకు ఉండి తదుపరి పుష్యమి నక్షత్రం ప్రారంభమవుతున్నది. అమృత ఘడియలు ఉదయం 7:25 వరకు ఉంటున్నది. తిరిగి రాత్రి 3:29 నుంచి 5:14 వరకు కూడా అమృత ఘడియ వ్యాప్తి ఉందన్న విషయాన్ని తెలుసుకోండి. వర్జము సాయంకాలం 5 గంటల నుంచి 6:44 వరకు. దుర్ముహూర్తం ఉదయం 10:36 నుంచి 11:20 వరకు. తిరిగి మధ్యాహ్నం 3:04 నుంచి 3:49 వరకు వ్యాప్తిగా ఉన్నది. రాహుకాలం మధ్యాహ్నం 1:46 నుంచి 3:22 వరకు. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.